ఇది వచ్చేసి ఏ బైక్ కామెంట్ పెట్టండి, చూసినారా? కామెంట్ పెట్టండి ఎవరైతే ఫస్ట్ గమనించినారు. అండ్ చూసుకోవచ్చు, బండి అయితే చాలా బాగుంది, చాలా మంచి కండిషన్లో అయితే ఉంది. రైడింగ్ వీడియోస్ రాబోతున్నాయి. మీకు ఏ బైక్ రైడ్ వీడియో కావాలన్నా కూడా కింద కామెంట్లో పెట్టండి. సూపర్ బైక్స్ అయితే మీకు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి, మిస్ అవ్వకూడదు ఇలాంటి బండ్లు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెస్ట్ ప్రైజ్లు వస్తూ ఉంటాయి, చాలా తక్కువలో కూడా వస్తూ ఉంటాయి, చాలా చీప్ ప్రైజ్లలో కూడా మంచి మంచి సూపర్ బైక్స్ వస్తూ ఉంటాయి. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంది. బెస్ట్ ప్రైజ్ అయితే ఉన్నాయి బండ్లన్నీ కూడా. సో ప్రైజ్ ఇంకా నెగోషియబుల్. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చినా అని చెప్తే మీకు ఇంకా 10,000 వరకు అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది. చాలా మంచిగా ఉన్నాయి బండ్లు, అన్నింటి కూడా ఫైనాన్స్ అయిపోతుంది. 30,000, 20,000, 40,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు తీసుకోవచ్చు. ఎంత మంచి బండి అంటే బా అట్లా ఉండింది, అంత మంచి బండి. సో మనకు ఒక 60,000 అట్లా తగ్గింది అనమాట ఆ బండి మీద. సో తీసుకున్న వాళ్ళు లక్కీ పర్సన్. మినిమం మీకు 20,000 నుంచి డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. సో 20,000 డౌన్ పేమెంట్ కట్టా చెప్పినారు కదా అని చెప్పేసి మీరు వచ్చి సూపర్ బైక్ 5 లక్షలు 4 లక్షలు ఉన్న బండికి నేను 20,000 డౌన్ పేమెంట్ కడతా అంటే కాదు, మినిమం 20,000 నుంచి డౌన్ పేమెంట్ స్టార్ట్. సో ఒక్కొక్క బండికి ఒక్కొక్క విధంగా మీకు లక్ష లోపల ఉన్న బండికి అయితే 20,000 డౌన్ పేమెంట్, లక్ష పైన అంటే 2 లక్షల లోపు ఉన్న బండికి 30,000, 40,000, 50,000 ఇట్లా మీ సిబిల్ స్కోరు బండి కండిషన్ బట్టి మీకు డౌన్ పేమెంట్ అయితే వస్తుంది.
సో ఫ్రెండ్స్, మీరు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. ఏ షాప్లోనైనా మీకు డిస్కౌంట్ ఉంటుంది. 2000, 3000, 5000, 10,000 ఈ విధంగా ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది. మాట్లాడుకోండి. Okay, thank you.
Guys, welcome to my YouTube channel Ravi Prakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం Dream Bikes కి వచ్చాము. Dream Bikes లో అయితే మీకు చాలా బండ్లు ఉన్నాయి. అండ్ ఎవ్రీ 10 డేస్కి ఒకసారి అయితే మీకు ఇక్కడ నుంచి అన్ని బండ్లు, అంటే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్క బైక్, ఏ ఒక్క బైక్ కూడా మిస్ చేయకుండా ప్రతి ఒక్క బైక్ యొక్క ప్రైజ్లు అయితే మీకోసం తెస్తూనే ఉంటాను. అండ్ ఎవ్రీ డే చాలా బండ్లు అయితే సేల్ అవుతుంటాయి, స్టాక్ లో యాడ్ అవుతుంటాయి, చూసుకోండి. అండ్ లాస్ట్ వీడియో ట్రయంఫ్ అయితే ఎంత మంచి బండి అంటే బా అట్లుండింది, అంత మంచి బండి. సో మనకు ఒక 60,000 అట్లా తగ్గిందనమాట ఆ బండి మీద. సో తీసుకున్న వాళ్ళు లక్కీ పర్సన్. అండ్ మనకి ఇప్పుడు కూడా చాలా సూపర్ బైక్ అయితే ఉంది ఒకటి. చాలా బండ్లు అయితే చాలా స్టాక్ అయితే యాడ్ అయింది, చూద్దాం. అండ్ ఇక్కడ ఉన్న బండ్లు బుల్లెట్లు, జావాలు అయితే ఆల్మోస్ట్ సేల్ అయిపోయినాయి చాలా వరకు. సో లేట్ చేయకుండా మీకు ఇష్టమైన ఏదైనా బండి ఉంటే షాప్కి అయితే విజిట్ చేయండి. సో పిల్లర్ నెంబర్ A874, ఓకేనా? కూకట్పల్లి వై జంక్షన్ దగ్గరే ఉంటుంది. మూసాపేట్కి కూకట్పల్లి వై జంక్షన్ కి దగ్గరలోనే ఉంటుంది, మెయిన్ రోడ్కే ఉంటుంది. పిల్లర్ నెంబర్ A874 అనమాట, చూసుకోండి. Dream Bikes స్క్రీన్ పైన ఫోన్ నెంబర్, అడ్రస్ అన్ని పెడుతున్నాను, చూసుకోండి. అండ్ రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అనే మన నిజాయితీ గల మంచి ఒక విలువ కలిగినటువంటి ఛానల్ మనది. సో చూసుకోండి, రవిప్రకాష్ లైఫ్ స్టైల్ అని ఇన్స్టాగ్రామ్ లో కూడా పేజ్ ఉంది, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, మీ సపోర్ట్ ఇవ్వండి. రైడర్ రవిప్రకాష్ ఛానల్లో కూడా రైడింగ్ వీడియోస్ రాబోతున్నాయి. మీకు ఏ బైక్ రైడ్ వీడియో కావాలన్నా కూడా కింద కామెంట్లో పెట్టండి, ఓకేనా? సో చూసుకోండి. అండ్ లేట్ చేయకుండా వెళ్ళిపోదాం. ఎవరైనా కొత్తగా వచ్చింటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. జనరల్ గా చూసే వాళ్ళందరూ కూడా వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం లేట్ చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. అండ్ మీకు చాలా బండ్లు అయితే స్టాక్ లో ఉన్నాయి. అండ్ మీరు చూసుకోండి, ఇక్కడ చూసుకుంటే డ్యూక్ 250 అయితే అందుబాటులో ఉంది మనకు స్టాక్ లో. అండ్ ఈ బండి కూడా చాలా నీట్ కండిషన్ లో అయితే ఉంది, చూసుకోవచ్చు, చాలా మంచిగా ఉంది, చాలా నీట్ కండిషన్ లో ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు 2,19,000, 2024 మోడల్, 1 ఇయర్ కూడా కాలేదు. ఈ బండి వచ్చేసి కేవలం 4,000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి 2,19,000, 2,19,000కి వెహికల్ అయితే అందుబాటులో ఉంది. యాజ్ it 390 look లో అయితే ఉంది, చూసుకోవచ్చు, చాలా బాగుంది బండి. డ్యూక్ 250 చాలా తక్కువ ప్రైస్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ చూసుకోండి, ఇది వచ్చేసి ఏ బైక్ కామెంట్ పెట్టండి, చూసినారా? కామెంట్ పెట్టండి ఎవరైతే ఫస్ట్ గమనించినారు. అండ్ చూసుకోవచ్చు, బండి అయితే చాలా బాగుంది, చాలా మంచి కండిషన్లో అయితే ఉంది, చాలా నీట్ గా కూడా ఉంది, చూసుకోవచ్చు, చాలా చాలా బాగుంది బండి. అండ్ ఇది కండిషన్ అయితే యాజ్ it showroom condition ఉంది, చూసుకోవచ్చు, చాలా బాగుంది బండి. కామెంట్ పెట్టారా? సో చూసుకోండి. అండ్ ఇది వచ్చేసి మీకు సో నింజా 300 అనమాట, చూసుకోండి. అండ్ కండిషన్ మాత్రం చాలా బాగుంది ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. మీకు ఎగ్జాస్ట్ కానీ సైలెన్సర్ కానీ ప్రతిదీ కూడా నీట్గా కనిపిస్తున్నాయి కదా. సో అన్నీ కూడా షోరూమ్ కండిషన్లో అయితే ఉంది బండి, చూసుకోవచ్చు, చాలా బాగుంది. అండ్ రైడింగ్ వీడియోస్ కావాలంటే పెట్టండి, కామెంట్ పెట్టండి. మీరు కామెంట్ పెడితేనే చేస్తాను నేను, ఓకేనా? సో చూసుకోండి, బండి అయితే చాలా బాగుంది, స్క్రాచ్ లెస్ కండిషన్లో అయితే ఉంది. అండ్ ఇది వచ్చేసి మీకు 2021 మోడల్, 2021 మోడల్ నింజా 300, 14,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది, చాలా తక్కువ తిరిగింది ఫ్రెండ్స్. అండ్ చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మీకు 2,39,000, 2,39,000కి చాలా మంచిగా ఉంది బండి, కండిషన్ చాలా బాగుంది. సో మంచి మంచి బండ్లు అయితే Dream Bikes లో వచ్చేస్తుంటాయి, సూపర్ బైక్స్ చాలా వరకు వస్తుంటాయి అనమాట. చూసుకోండి, వీడియోని లైక్ చేయండి అండ్ మీ ఫ్రెండ్స్ కి షేర్ చేయండి. ఎవరైనా సూపర్ బైక్స్ ఇష్టం ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో అయితే చూస్తారు, ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కుంటారు. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ మన ఛానల్ తరపు నుంచి వస్తే మీకు ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, చూసుకోండి. అండ్ ఇది ఫైనాన్స్ కూడా అయిపోతుంది, ఓకేనా? సో ఒక 60,000 కట్టి బండి సొంతం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే చూసుకోండి, రాయల్ ఎన్ఫీల్డ్ లో మనకు చాలా బాగుంది కదా ఇంటర్సెప్టర్, 2020 మోడల్, 2020 మోడల్ ఇంటర్సెప్టర్ చాలా బాగుంది, నీట్గా ఉంది. అండ్ ఇది 25,000 తిరిగింది. బట్ దీని ప్రైస్ వచ్చేసి 2,39,000, 2,39,000కి అందుబాటులో ఉంది. బట్ కండిషన్ మాత్రం చాలా బాగుంది ఈ బండి, చాలా చాలా మంచి కండిషన్లో అయితే ఉంది, చూసుకోండి. తప్పకుండా బైక్ అయితే ట్రై చేయండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు దీని మీద 20,000 రూపాయలు అయితే తగ్గించామన్నమాట. సో మాట్లాడి మరీ తగ్గించాము, ఎందుకంటే బండి చాలా బాగుంది. అయినప్పటికీ ఈ ప్రైస్ చాలా మంచి ప్రైజు. అండ్ ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ అనమాట. 2,49,000కి అడ్వెంచర్ మనకు KTM నుండి 390 cc చూసుకోవచ్చు. బండి చాలా బాగుంది, ఫైనాన్స్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి 2022 మోడలు. సో 20,000 మాత్రమే తిరిగిన బండి అయితే కండిషన్లో ఉంది, చాలా నీట్గా ఉంది, చూసుకోవచ్చు. ఈ బండి అయితే మీకు మంచి కండిషన్లో అయితే సో సేల్కి అయితే ఉంది, చూసుకోండి. చాలా మంచి బండ్లు అయితే ఉన్నాయి మీకు Dream Bikes అయితే, చూసుకోండి. సూపర్ బైక్స్ అన్ని చాలా వరకు మంచి మంచి బైక్స్ అయితే మీకు అందుబాటులో ఉన్నాయి Dream Bikes లో నుంచి, చూసుకోండి. సో మన ఛానల్ డిస్కౌంట్ కూడా వస్తుంది, తప్పకుండా ఛానల్ డిస్కౌంట్ కూడా అడిగి మాట్లాడుకొని తీసుకోండి, ఓకేనా? బండ్లు అయితే సూపర్ ఉన్నాయి. అండ్ ఇక్కడ చూస్తే లియాన్సినో 1,39,000 చెప్తున్నారు, 1,39,000కి లియాన్సినో 2020 మోడలు 1,39,000. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు చూసుకోవచ్చు, బండి చాలా బాగుంది. ఇది 42 అనమాట, బాబర్ 42 2023 మోడలు. ఇది 1500 మాత్రమే తిరిగింది, 1500 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిన బండి చాలా తక్కువ ధరలో అయితే మీకు అందుబాటులో ఉంది. 2,09,000, 2,09,000కే చాలా చాలా అంటే చాలా అంటే చాలా తక్కువ తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ జావా పెరాగ్లో రెండు బండ్లు అయితే ఉన్నాయి మీకు. జావాలు అయితే మీకు బాబర్లు కానీ పెరాగ్లు కానీ మారుతూనే ఉన్నాయి బండ్లు, సేల్ అయిపోతుంటే స్టాక్ యాడ్ అవుతుంది, చూసుకోవచ్చు. రెండు బండ్లు ఉన్నాయి జావాలో పెరాగ్లు అనమాట. రెండు పెరాగ్లు చూసుకున్నట్లయితే మనకు ఇది వచ్చేసి చూసుకోవచ్చు, మంచి కండిషన్లో ఉంది, బాగానే ఉంది. ఫోన్ చేసి కనుక్కోండి ప్రైజు. అండ్ ఇక్కడ చూస్తే ఇది కూడా మీకు 1,39,000, 26,000 తిరిగింది, 2020 మోడలు, 1,39,000కి జావా పెరాగ్ అయితే అందుబాటులో ఉంది. బండ్లు మాత్రం చాలా నీట్గా ఉన్నాయి. సో చూసుకోండి, ట్రై చేయండి, ఓకేనా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే స్క్రాంబ్లర్ అన్నమాట. స్క్రాంబ్లర్ ఉంది మనకు, చూసుకోవచ్చు, చాలా బాగుంది బండి స్క్రాంబ్లరు. సో ఇది కూడా మీకు 1,49,000కు అందుబాటులో ఉంది. ఇది మీకు 1,70,000 అట్లా ఉండాల్సిన ప్రైస్ మీకు 1,49,000కు వచ్చేస్తుంది. ఇది కూడా ఫిక్స్డ్ కాదు, స్లైడ్ గా నెగోషియబుల్ అనమాట. మన ఛానల్ పేరు చెప్పి రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చినా అని చెప్తే మీకు డిస్కౌంట్ అయితే ఉంటుంది. చూసుకోండి, 2022 మోడలు, 8వ నెల అనమాట. 12,000 మాత్రమే తిరిగిన బండి అందుబాటులో ఉంది. 1,49,000కి స్క్రాంబ్లర్ అయితే అందుబాటులో ఉంది జావన్ ఎస్డి నుంచి, చూసుకోండి. అండ్ మనకి ఇక్కడ జావా 42 కూడా ఉంది. ఇది కూడా కొంచెం తక్కువ ధరలో ఉందన్నమాట, చూసుకోవచ్చు. ఇది 1,09,000కి అందుబాటులో ఉంది, డబుల్ సైలెన్సర్ తోని చూసుకోవచ్చు బండి. 2019 మోడల్, 30,000 తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే రాయల్ ఎన్ఫీల్డ్ లో సో చూసుకోవచ్చు, రెండు బండ్లు 1,35,000కి 19 మోడలు అండ్ 1,19,000కి 18 మోడలు, రెండు బండ్లు కూడా మీకు రాయల్ ఎన్ఫీల్డ్ లో థండర్బర్డ్ 350X అయితే అందుబాటులో ఉన్నాయి. బండ్లు చాలా బాగున్నాయి, ట్రై చేయండి, తప్పకుండా షాప్ విజిట్ చేయండి, Dream Bikes, ఓకేనా. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చినా అని చెప్పి మీకు చాలా వరకు డిస్కౌంట్స్ అయితే ఉంటాయి, ఓకేనా. చూసుకోండి, బండ్లు అయితే బాగున్నాయి, టెస్ట్ రైడ్ చేసుకోండి, బండి నచ్చితేనే కొనుక్కోండి, కంగారు ఏం లేదు. కాకపోతే బండ్లు మాత్రం చాలా నీట్గా ఉన్నాయి, మంచి ప్రైజ్ అయితే వస్తున్నాయి అనమాట. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ థండర్బర్డ్ అయితే ఉంది, చూసుకోవచ్చు. ఈ థండర్బర్డ్ 89,000కే అందుబాటులో ఉంది, 89,000కే థండర్బర్డ్ అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. అండ్ మనం చూసుకున్నట్లయితే ఇంకో బండి కూడా చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది, ఇది చూసుకోవచ్చు, చాలా అంటే చాలా తక్కువ ప్రైస్ ఉంటుంది. ఇది బండి బ్లాక్ కలర్ లో ఉంది అనమాట, ఇది బ్లాక్ కలర్ లో ఉంది. తక్కువ బడ్జెట్ లో ఎవరైనా రాయల్ ఎన్ఫీల్డ్ లో చూస్తున్నట్లయితే చాలా తక్కువ ప్రైస్ లో మీకు ఇంత చీప్గా ఏడా దొరకవు. సో అంత తక్కువ ప్రైస్ లో అయితే మీకు Dream Bikes లో అందుబాటులో ఉంది. అండ్ ఇది కూడా చూసుకున్నట్లయితే చాలా బల్కీ బండి అనమాట, ఇది చాలా బాగుంటది మెటియోరు. అండ్ టైర్లు కూడా చూసుకోండి గాయస్, టైర్లు కూడా ఎంత బాగున్నాయో, టైర్లు కూడా చాలా బాగున్నాయి. అండ్ ఇది చూస్తే 350 ccలో మీకు మెటియోర్ అనమాట, 2020 మోడలు, 34,000 తిరిగింది. బట్ ఈ బండి ప్రైస్ వచ్చేసి 1,69,000, 1,69,000కే ఇంత మంచి కండిషన్లో బండి అయితే వచ్చేస్తుంది. మంచి పెద్ద బండి రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మెటియోరు ఇంకోటి కూడా ఉంది, చూసుకోవచ్చు. ఇది 1,89,000, 1,89,000, 2022 మోడల్, 14,000 తిరిగింది. అండ్ ఇక్కడ చూస్తే ఇంకోటి కూడా ఉంది బ్లాక్ కలర్ లో, ఇది వచ్చేసి సేమ్ ప్రైస్ 1,89,000. ఫైనాన్స్ అయిపోతాయి అన్ని బండ్లకు. 22 మోడల్ ఇది. సో ఒక 50,000 60,000 డౌన్ పేమెంట్ కడితే ఫైనాన్స్ అయిపోతాయి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే స్క్రామ్ 411, స్క్రాంబ్లర్ 411 అయితే ఉంది. సో చూసుకోవచ్చు, ఇది వచ్చేసి మీకు 1,89,000కు అందుబాటులో ఉంది, 2022 మోడలు, బండి బాగుంది, చూసుకోండి. అండ్ రెడ్ కలర్ లో చూసుకోవచ్చు, ఇది కూడా టైర్లు గీర్ల కండిషన్ అంతా చాలా బాగుంది, చెక్ చేసుకొని తీసుకోండి. బండి అయితే సూపర్ ఉంది అండ్ చాలా నీట్ గా ఉంది. ఇది కూడా మీరు చూసుకున్నట్లయితే ప్రైస్ మంచి ప్రైస్ 1,95,000కి, 23 మోడల్, బట్ ప్రైస్ ఇంకా నెగోషియబుల్ అనమాట, ఓకేనా. బండి అయితే సూపర్ ఉంది గాయస్.
అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు క్లాసిక్ ఉంది, 1,95,000కే 2022 మోడల్, 1,95,000కే 22 మోడల్ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకోండి, ఈ బండి వచ్చేసి మీకు ఇది 1,65,000, 19 మోడల్, 1,65,000 చెప్తున్నారు. బండి బాగుంది, టెస్ట్ రైడ్ చేసుకొని తీసుకోండి, ఓకేనా. సో ఇక్కడ చూస్తే ఇంకోటి ఉంది, ఇది వచ్చేసి మీకు 98,000, ఆల్మోస్ట్ దీంట్లో నుంచి హాఫ్ ప్రైస్కే ఉంది. ఇక్కడ 98,000కే 2011 మోడలు, 98,000కే మీకు బండి క్లాసిక్ 350 అయితే అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే 1,69,000కి, 1,69,000కే అందుబాటులో ఉంది మనకు. బుల్లెట్లో చూసుకున్నట్లయితే 2020 మోడల్ అన్నమాట. ఇది చూసుకోండి, బండి బాగుంది. అండ్ ఇక్కడ ఇంకోటి ఉంది, ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది స్టాండర్డ్ అనుకుంటా, స్టాండర్డ్ ఎలక్ట్రా అనుకుంటా, ఇది ఎలక్ట్రా ఇది స్టాండర్డా, బుల్లెట్లో కొంచెం కన్ఫ్యూజ్ ఉంటుంది నాకు. సో ఇది చూస్తే 1,69,000, 1,69,000కి అందుబాటులో ఉంది బండి అయితే చూసుకోండి, బాగుంది బండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే రెండు కూడా క్లాసిక్ 350లో రెండు కలర్లు ఉన్నాయి, రెండు సేమ్ కలర్లు ఉన్నాయి రెండు బైక్స్. చాలా మంచి ప్రైస్, 2022 మోడల్, సూపర్ కండిషన్లో ఉన్నాయి. 2,09,000 చెప్తున్నారు, 2,09,000 చెప్తున్నారు. అండ్ ఇది కూడా సేమ్ ప్రైస్ అనమాట, ఇది కూడా సేమ్ ప్రైస్, 23 మోడల్, అంటే ఒక 10,000 ఎక్కువ ఉంది. 2019, 2023 మోడలు 2,19,000 అనమాట. 2,09,000, 2,19,000, 2022, 2023. అండ్ ఫైనాన్స్లు అయిపోతాయి అన్ని బండ్లకు, చూసుకోండి. సో అండ్ మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి R15M అనమాట, వర్షన్ 4లో R15M 2023 model. ఇది 12,000 తిరిగిన బండి, 1,89,000కి అందుబాటులో ఉంది, 1,89,000కి చూసుకోండి. అండ్ ఇక్కడ 1,35,000కే R15 అయితే అందుబాటులో ఉంది. ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఇంకా కూడా మీకు. 2020 మోడల్ 1,35,000 చెప్తున్నారు, ఫిక్స్డ్ కాదు, నెగోషియబులే. సో అడిషనల్ కొన్ని సేఫ్టీ పర్పస్ కూడా ఉంది, క్రాష్ గార్డ్స్ అవి ఉన్నాయి. అండ్ టైర్లు కూడా సీల్ టైర్లు ఉన్నాయి, చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే R15 version 4 red కలర్లో ఉంది, చూసుకోవచ్చు. ఈ బండి వచ్చేసి మీకు చూసుకున్నట్లయితే 1,65,000కి 22 మోడల్ అయితే అందుబాటులో ఉంది. పక్కన ఇంకో బండి కూడా ఉంది, పక్కన కూడా ఇది 1,85,000కే 2023 మోడల్ అందుబాటులో ఉంది, చూసుకోండి. బండ్లు అయితే బాగున్నాయి చాలా నీట్గా. అండ్ దీనికి వెనకాల కూడా క్రాష్ గార్డ్స్ ప్రొటెక్షన్ అయితే ఇచ్చినారనమాట. అండ్ ఇక్కడ చూసుకోవచ్చు బ్లాక్ కలర్లో R15 version 4 అన్నమాట, చూసుకోవచ్చు. ఇది కూడా మీకు 2022 మోడలు 1,55,000 చెప్తున్నారు, ఫిక్స్డ్ ప్రైస్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ ఇక్కడ ఇంకో బండి ఉంది మనకు, ఇది వర్షన్ 3 R15 version 3 అయితే అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. దీని ప్రైస్ వచ్చేసి 2021 మోడల్ 1,35,000. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంది. బెస్ట్ ప్రైస్ అయితే ఉన్నాయి బండ్లన్నీ కూడా. సో ప్రైస్ ఇంకా నెగోషియబుల్. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చినా అని చెప్తే మీకు ఇంకా 10,000 వరకు అయితే డిస్కౌంట్ అయితే ఉంటుంది. చాలా మంచిగా ఉన్నాయి బండ్లు అన్నింటి కూడా ఫైనాన్స్ అయిపోతుంది. 30,000, 20,000, 40,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకొని బండ్లు తీసుకోవచ్చు, చూసుకోండి. సో ఇక్కడ చూస్తే రెడ్ కలర్ లో ఉంది, 21 మోడలే, సేమ్ ప్రైస్ 1,35,000కే అందుబాటులో ఉంది మీకు, చూసుకోవచ్చు. అండ్ మనకి ఇక్కడ వర్షన్ 4 అయితే ఇక్కడ ఇంకోటి ఉంది, ఇది చూసుకోవచ్చు. బండి బాగానే ఉంది ఇది కూడా. సో 1,89,000 చెప్తున్నారు, 1,89,000 చెప్తున్నారు బండి, చూసుకోండి వర్షన్ 4. అండ్ ఇక్కడ చూస్తే వర్షన్ 2 అయితే అందుబాటులో ఉంది మనకు. R15 version 2 అయితే అందుబాటులో ఉంది. బండి చున్నికి నీట్గానే కనిపిస్తుంది, చూసుకోండి, ఈ కలర్ ఉంది. అండ్ ఇది 69,000 చెప్తున్నారు, 18 మోడల్, 69,000 చెప్తున్నారు. ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటుంది. అండ్ మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే డోమినార్ ఉంది, 250 cc Dominar 250 cc, ఇది కూడా 250 cc, రెండు కూడా రెడ్ కలర్లో ఉన్నాయి. డోమినార్ 250 cc 2020 model, 2021 model, రెండు కూడా 1,35,000. ప్రైస్ ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్ ఉంటాయి, ఫైనాన్స్లు అయిపోతాయి, చూసుకోండి. డోమినార్ 400 cc 1,19,000కే 17 మోడల్ అందుబాటులో ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే ఎక్స్పల్స్ ఉంది, blue colour, black and blue కలర్లో 1,05,000కే అందుబాటులో ఉంది. 2022 మోడల్ అందుబాటులో ఉంది, చూడండి. అండ్ ఇక్కడ రెడ్ కలర్లో కూడా ఉంది, ఇది కూడా చూసుకోండి. సో ఈ విధంగా ఉంది బండి, 21 మోడల్ ఇది, 1,09,000 చెప్తున్నారు. ఈ బండ్లన్నీ కూడా మీరు ఒక 20,000, 30,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టి ఫైనాన్స్లో అయితే తీసుకోవచ్చు. చాలా వరకు రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చినా అని చెప్తే మీకు ప్రైజ్లు నెగోషియబుల్ కూడా ఉంటాయి, బెస్ట్ ప్రైజ్లు అయితే ఉంటాయి బండ్లన్నీ కూడా. సో చూసుకోండి, ప్రైజ్లు ఫిక్స్డ్ కాదు, నెగోషియబుల్. అండ్ మన ఇన్స్టాగ్రామ్లో కూడా వీడియోస్ అప్లోడ్ చేసినాం, అక్కడ కూడా వెళ్ళి ఫాలో అవ్వండి, సపోర్ట్ చేయండి, ఓకేనా. సో KTMలో మనకు ఇంకో బండి అడ్వెంచర్ 250 cc, KTMలో అడ్వెంచర్ 250 cc చాలా బాగుంది బండి. సో చూసుకోవచ్చు, ఎక్స్ట్రా ఫిట్టింగ్స్ కూడా ఉన్నాయి. సో టాప్ బాక్స్ ఫిట్ చేసుకోవడానికి కానీ, సైడ్ ప్యానియర్స్ ఫిట్ చేసుకోవడానికి కానీ మనకు ఆల్రెడీ ఫిట్ చేసే ఉంది. మంచి ఫిట్టింగ్తోనైతే బండి రెడీగా ఉందన్నమాట. సో చూసుకోవచ్చు, మనకు అంతా కూడా బండి బాగుంది, నీట్గా ఉంది. అండ్ క్రాష్ గార్డ్స్ కానీ ముందర ఇచ్చేసినారు. అండ్ బండి చూసుకుంటే ఇది చాలా తక్కువ ప్రైస్లో ఉంది, చాలా తక్కువ ప్రైస్లో ఉంది, చాలా తక్కువ ప్రైస్లో ఉంది. సో మీరు ఒక 50,000 అట్లా డౌన్ పేమెంట్ కట్టుకుంటే ఫైనాన్స్ అయిపోతుంది ఇది, చూసుకోవచ్చు. రవిప్రకాష్ అన్న వీడియోస్ వచ్చానని చెప్పండి, ప్రైస్ నెగోషియబుల్ ఉంటుంది ఇంకా కొంచెం. ఇది చాలా తక్కువ ప్రైస్ ఉంది, 2020 మోడలు 1,59,000, 1,59,000కి అందుబాటులో ఉంది. ఇంకా ప్రైస్ ఫిక్స్డ్ కాదు, ఇంకా నెగోషియబుల్ ఉంటుంది. మీరు ఒక 50,000తో ఈ బండి అయితే సొంతం చేసుకోవచ్చు. కానీ ఇక్కడ చూస్తే డియో చూసుకోండి. స్కూటీస్ కూడా చాలా ఉన్నాయి మనకు. 89,000కే అందుబాటులో ఉంది. 24 మోడలు, 7వ నెల, 6,000 మాత్రమే తిరిగింది. స్కూటీస్లో కూడా మరి చాలా వరకు ఒక 20,000 అయితే డౌన్ పేమెంట్ కట్టుకొని ఫైనాన్స్ తీసుకోవచ్చు. స్కూటీస్లో కూడా చాలా బండ్లు ఉన్నాయి. బుల్లెట్లు కూడా తక్కువ అంటే తక్కువ, చాలా తక్కువ ప్రైస్లో నుంచి ఉన్నాయి. లక్ష లోపలనే కూడా మీకు రాయల్ ఎన్ఫీల్డ్ నుంచి బండ్లు వస్తున్నాయి. 69,000కే 22 మోడల్ డియో ఉంది. అండ్ ఇది కూడా 69,000కే. సో డియో, సో 22 మోడలే. అండ్ ఇక్కడ చూసుకుంటే యాక్టివ్ అయితే అందుబాటులో ఉంది. 85,000కి 23 మోడల్ అందుబాటులో ఉంది. అండ్ ఇది వచ్చేసి 85,000కి, 85,000 23 మోడల్, 69,000కి మైస్ట్రో ఎడ్జ్ 21 మోడల్. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే సో 50,000కి అందుబాటులో ఉంది. 19 మోడలు, జస్ట్ 110 cc. ఇది జూపిటర్ అయితే ఉంది 85,000కి, 85,000 23 మోడల్. అండ్ ఇక్కడ సేమ్ ప్రైస్ 23 మోడల్ జూపిటర్ 85,000కి. అండ్ ఇక్కడ చూస్తే రాయల్ ఎన్ఫీల్డ్లో చూసుకోవచ్చు 1,29,000, 1,29,000కే ఈ బండి అయితే అందుబాటులో ఉంది. చాలా మంచి ప్రైజ్లు అయితే, మంచి మంచి బండ్లు అయితే మీకు Dream Bikes అందుబాటులో ఉన్నాయి. వచ్చేసేయండి. 17 మోడల్, 10,000 మాత్రమే తిరిగిందంట బండి. టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి, అంత బాగుంది చూసుకోండి. అండ్ ఇక్కడ చూస్తే 1,89,000 పెట్టినారన్నమాట. చూసుకోండి, 1,89,000కే హిమాలయన్ అయితే వచ్చేస్తుంది. బండి కండిషన్ సూపర్ ఉంది. దీన్ని చూస్తే మీకు అర్థం కావాలా, కండిషన్ సూపర్ ఉంది. 22 మోడల్ అనమాట, 2022 మోడల్. బండి అయితే చాలా బాగుంది, చాలా నీట్గా ఉంది. చూసుకోండి, బండి అయితే సూపర్ ఉంది. అండ్ ఇక్కడ చూస్తే జూపిటర్ చూసుకోండి, 89,000కే 23 మోడల్, 89,000. ఇది బ్లూటూత్ వర్షన్ అనమాట. అండ్ ఇది చూసుకున్నట్లయితే చూసుకోండి, ఇది కూడా జూపిటర్ 89,000కే చూసుకోండి. అండ్ 89,000 23 మోడలు ఎంటార్క్, ఇది కూడా సేమ్. అండ్ ఇక్కడ చూస్తే 79,000కే 23 మోడలు యమహా రేజెడ్ఆర్, 89,000కే 23 మోడలు రేజెడ్ఆర్ 89,000. యాక్సెస్ ఉంది. యాక్సెస్ చూసుకున్నట్లయితే మనకు యాక్సెస్ చూసుకోవచ్చు, మెరూన్ కలర్లో ఉంది లైట్. 79,000కే 2020 మోడల్ అంట. అండ్ ఇక్కడ చూస్తే ఫ్యాషినో ఉంది. ఫ్యాషినో 2023 మోడల్ 89,000కి, 89,000 ఫ్యాషినో 23 మోడలు 89,000. 85,000కి 22 మోడలు ఫ్యాషినో ఉంది. ఈ బండ్లన్నీ కూడా మీరు ఒక 20,000 అయితే డౌన్ పేమెంట్ కడితే ఈ బండ్లన్నీ కూడా మీకు ఫైనాన్స్ అయితే అయిపోతాయి. బుల్లెట్లు అయితే మీకు 30,000 నుంచి డౌన్ పేమెంట్ కట్టుకోవాల్సి వస్తుంది. సో బండి ప్రైస్ని బట్టి మోడల్ని బట్టి డౌన్ పేమెంట్లు అయితే వస్తాయి. రవిప్రకాష్ అన్న వీడియో చూసి వచ్చినా అని చెప్తే మీకు ప్రైస్లో చాలా వరకు డిస్కౌంట్ ఉండేది. 10,000 వరకు అయితే మినిమం మాక్సిమం అయితే తగ్గిస్తారు మీకు. సో చూసుకోండి, బండ్లు చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ చూసుకుంటే హిమాలయన్, దీని ప్రైస్ చెప్తాను చూడండి. ఇది కూడా చాలా బాగుంది బండి, సూపర్ ఉంది. బ్లాక్ అండ్ రెడ్ కలర్లో 1,69,000కి 2020 మోడలు, 2,000 మాత్రమే తిరిగింది. ఇది 2,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగింది బండి, చూసుకోవచ్చు.
భలే ఉంది బండి, చాలా చాలా కొత్తగా ఉంది బండి కూడా, చాలా బాగుంది. టైర్స్ సీల్ టైర్స్ ఉన్నాయి, అట్లానే ఉన్నాయి సీల్ టైర్స్ కూడా. చాలా తక్కువ తిరిగి 2000 మాత్రమే తిరిగిన బండి అందుబాటులో ఉంది. అండ్ చెక్ చేసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే క్లాసిక్ 250 బ్లాక్ అండ్ రెడ్ కలర్లో 2,05,000కే 23 మోడలు, 7,000 మాత్రమే తిరిగింది. ఇది 7,000 కిలోమీటర్స్ మాత్రమే తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది. చూసుకోండి, కొత్తదనం కనిపిస్తుంది మీకు, అర్థమైపోతుంది ఆటోమేటిక్గా. సో ఇక్కడ చూసుకున్నట్లయితే సో మనకు హంటర్ అయితే ఉంది 1,69,000కి. హంటర్ 1,69,000కి అందుబాటులో ఉంది. 23 మోడలు, 12,000 మాత్రమే తిరిగిన బండి అందుబాటులో ఉంది. ఇక్కడ చూసుకుంటే ఏరాక్స్ ఉంది 1,09,000కే, 22 మోడల్ 1,09,000కే ఏరాక్స్. అండ్ ఇక్కడ చూస్తే అప్రిలియా ఉంది, చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మనకు 1,19,000కే 24 మోడలు, 6 నెల, చాలా కొత్త బండి ఇది, చాలా కొత్త బండి. చూసుకోండి, భలే ఉంటుంది, ట్రై చేయండి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు బర్గ్మ్యాన్ అయితే రెండు ఉన్నాయి అనమాట. రెండు బర్గ్మ్యాన్లు అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. రెండు కూడా మనకు 85,000 ఒకటి, 79,000 ఒకటి ఉంది. 2020 మోడల్, 21 మోడల్ చూసుకోండి. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే హంటర్ బ్లాక్ అండ్ రెడ్ కలర్లో ఉంది, చూసుకోవచ్చు. 2022 మోడలు 1,59,000. దీనికంటే కూడా ఇది 10,000 తక్కువ అయితే ఉంది, చూసుకోండి. బండ్లు బాగున్నాయి మీకు. అండ్ ఇక్కడ చూసుకుంటే 59,000కే మీకు మహేస్ట్రో ఎడ్జ్ ఉంది, 21 మోడలు 59,000 ఓన్లీ. 65,000, 65,000కే 21 మోడలు CT 110X అయితే అందుబాటులో ఉంది. ఇక్కడ చూసుకోవచ్చు మనకు బుల్లెట్లో క్లాసిక్ 350 గన్ మెటల్ కలర్లో చాలా బాగుంది బండి. సో 1,59,000కే మీకు అందుబాటులో ఉంది. 19 మోడలు, 30,000 తిరిగింది బండి, 30,000 కిలోమీటర్ తిరిగింది, బాగుంది బండి. సో చూసుకోవచ్చు. అండ్ ఇది టైర్లు సీల్ టైర్లు ఉన్నాయి, ఫ్రంట్ అండ్ బ్యాక్ సీల్ టైర్లు ఉన్నాయి. అండ్ కండిషన్ కూడా మీరు చూసుకుంటే దీనికి వీల్స్ కూడా డైమండ్ కట్ వీల్స్ అయితే ఉన్నాయి, చాలా బాగుంది, చూసుకోండి, టెస్ట్ రైడ్ చేసుకొని చూసుకోండి. అండ్ షైన్ ఉంది మనకు చూసుకున్నట్లయితే బ్లూ కలర్ లో ఉంది షైన్. ఇది వచ్చేసి మీకు 2021 మోడలు 72,000, 72,000కే 21 మోడల్. అండ్ ఇక్కడ చూస్తే 89,000 చెప్తున్నారు, బ్లాక్ కలర్ లో ఉంది షైన్, 24 మోడలు, 17,000 మాత్రమే తిరిగింది, 54,000 మాత్రమే మీకు సూపర్ స్ప్లెండర్ 2020 మోడలు 34,000 తిరిగింది, 54,000కే 54,000. అండ్ ఇక్కడ చూస్తే 69,000కే లివో 21 మోడలు 69,000కి ఉంది, 23,000 తిరిగింది. 75,000కే 37,000 తిరిగినటువంటి బండి ఎక్స్ట్రీమ్ 2020 మోడలు 160R అనమాట ఇది. అండ్ ఇక్కడ కూడా 89,000, 75, 89 చూసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూస్తే మీకు ఎస్జీ నుంచి స్క్రాంబ్లర్ అయితే ఉంది, చూసుకోవచ్చు. బండి సూపర్ ఉంటుంది, జబర్దస్త్ ఉంటుంది, ట్రై చేయండి. టైర్లు గిల్లు అంతా నీట్గా ఉంది బండి. 2022 మోడలు 1,49,000, 1,49,000కి అందుబాటులో ఉంది. చాలా బెస్ట్ ప్రైస్ చూసుకోండి. ఇంకా ప్రైస్ నెగోషియబుల్, ఫిక్స్డ్ కాదు. 59,000, 59,000కి గ్లామర్ 21 మోడలు 42,000 తిరిగింది, చూసుకోండి.
అండ్ ఎక్కడ చూస్తే ఎస్డి ఉంది, రోడ్స్టర్ ఎస్డి నుంచి స్క్రాంబ్లర్ ఉంది, రోడ్స్టర్ ఉంది, చూసుకోవచ్చు. బండ్లు బాగున్నాయి. అండ్ ఇది వచ్చేసి మీకు 1,49,000, 22 మోడల్ 1,49,000కి అందుబాటులో ఉంది. బండ్లు బాగున్నాయి, చూసుకోండి. బండ్లు చాలా అంటే చాలా నీట్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. Dream Bikes లో మీకు రవిప్రకాష్ అన్న వీడియో చూసి అని చెప్తే బెస్ట్ ప్రైస్లో దొరుకుతాయి, మంచి డిస్కౌంట్ కూడా ఉంటుంది. బండ్లు అయితే చాలా బాగున్నాయి. అండ్ ఇవన్నీ 20-30 వేలు 40 వేలు అట్లా డౌన్ పేమెంట్ కట్టి ఫైనాన్స్ చేసుకోవచ్చు, చూసుకోవచ్చు. అండ్ ఇది వచ్చేసి మీకు ఇది కూడా రోడ్స్టర్ ఎస్డి నుంచి 1,85,000, చాలా కొత్త బండి, 23 మోడలు, 200 కిలోమీటర్లు మాత్రమే తిరిగిన బండి అయితే అందుబాటులో ఉంది. 200 కిలోమీటర్లు అంటే చూసుకోండి, మీకు అర్థం చేసుకోండి ఇంకా ఎంత కొత్త బండి అనేది మీరే అర్థం చేసుకోండి. షాప్కి వెళ్ళండి, షోరూమ్కి వెళ్ళండి, ఎదురుగానే ఉంటుంది మీకు. ఎక్కడ ఉంటుంది ఎస్డి షోరూమ్, కావాలంటే వెళ్ళి చెక్ చేసుకోండి, తీసుకోండి. బండ్లు అయితే చాలా నీట్గా ఉన్నాయి, ఎస్డి నుంచి చాలా బాగున్నాయి బండ్లు, చూసుకోండి, చాలా బాగుంది బండి. అండ్ ప్యాషన్ అది కూడా ఒక 50-60 వేలు ఉంటుంది. ఇది వచ్చేసి స్ప్లెండర్ ప్లస్ అయితే ఉంది మీకు, చూసుకోవచ్చు. 69,000కి 20 మోడలు, 9,000 మాత్రమే తిరిగింది, 69,000కే స్ప్లెండర్ ప్లస్. అండ్ ఇక్కడ చూస్తే 65,000 చెప్తున్నారు, 65,000కి 2022 మోడల్ ప్లాటినా 100 cc అయితే ఉంది మీకు. అండ్ ఇక్కడ చూస్తే 89,000కే మీకు సూపర్ స్ప్లెండర్ అయితే అందుబాటులో ఉంది. 24 మోడలు, 6,000 కిలోమీటర్లు మాత్రమే తిరిగిన బండి అయితే మీకు అందుబాటులో ఉంది, చూసుకోవచ్చు. సో ఈ విధమైన కండిషన్లో చాలా బాగుంది బండి అయితే, చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంది. అండ్ బండ్లు మాత్రం చాలా నీట్గా ఉన్నాయి, సూపర్ కండిషన్లో, చాలా తక్కువ డౌన్ పేమెంట్ తోని మీరు అయితే బండ్లు అయితే సొంతం చేసుకోవచ్చు. రండి Dream Bikes అయితే విజిట్ చేయండి. సో ఇక్కడ మీరు ఇన్స్టాగ్రామ్ అయినా యూట్యూబ్ అయినా ఎక్కడ చూసినా మన ఛానల్ పేరు రవిప్రకాష్ అన్న అని చెప్పండి, మీకు చాలా మంచి డిస్కౌంట్ అయితే ఉంటుంది. ఇట్లాంటి మంచి మంచి సూపర్ బైక్స్ అయితే మీకు కంటిన్యూగా వస్తూనే ఉంటాయి, మిస్ అవ్వకూడదు ఇలాంటి బండ్లు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెస్ట్ ప్రైజ్లు వస్తూ ఉంటాయి, చాలా తక్కువలో కూడా వస్తూ ఉంటాయి, చాలా చీప్ ప్రైజ్లలో కూడా మంచి మంచి సూపర్ బైక్స్ వస్తూ ఉంటాయి. 18 లక్షలు 15 లక్షలు ఉన్న బండ్లు కూడా 2 లక్షలు 2.5 లక్షలకు కూడా ఇక్కడ నుంచి మనం సేల్కి పెట్టినాము, చూసుకోండి. కావాలంటే మీరు పాత వీడియోలు కూడా చూసుకోండి. సో మంచి మంచి ప్రైజ్లు అయితే బండ్లు వస్తూ ఉంటాయి, తప్పకుండా అలాంటి బండ్లు మిస్ అవ్వద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో లైక్ చేసేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి, అందరు కూడా తెలుస్తుంది అనమాట. మంచి మంచి ప్రైజ్లు వస్తూ ఉంటాయి, జెన్యూన్ కంటెంట్ ఇస్తాము, ఉన్నది ఉన్నట్టు చెప్తాము. అండ్ ఎప్పుడప్పుడు ఒక 10 రోజులకు ఒకసారి అయితే వీడియోలు తెచ్చడానికి అయితే ప్రయత్నం చేస్తా ఉన్నాను, ఎందుకంటే స్టాక్ ఎప్పుడు కూడా చేంజ్ అవుతూ ఉంటాయి అనమాట. సో చూసుకోండి గైస్, ఇక్కడ మినిమం మీకు 20,000 నుంచి డౌన్ పేమెంట్ అయితే స్టార్ట్ అవుతుంది. సో 20,000 డౌన్ పేమెంట్ కట్టా చెప్పినారు కదా అని చెప్పేసి మీరు వచ్చి సూపర్ బైక్ 5 లక్షలు 4 లక్షలు ఉన్న బండికి నేను 20,000 డౌన్ పేమెంట్ కడతా అంటే కాదు, మినిమం 20,000 నుంచి డౌన్ పేమెంట్ స్టార్ట్. సో ఒక్కొక్క బండికి ఒక్కొక్క విధంగా మీకు లక్ష లోపల ఉన్న బండికి అయితే 20,000 డౌన్ పేమెంట్, లక్ష పైన అంటే 2 లక్షల లోపు ఉన్న బండికి 30,000 40,000 50,000 ఇట్లా మీ సిబిల్ స్కోరు బండి కండిషన్ బట్టి మీకు డౌన్ పేమెంట్ అయితే వస్తుంది. సో చూసుకోండి, ఈ విధంగా అయితే ఉంటుంది గాయస్. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం, అంతవరకు సెలవు. Right, see again, bye bye, thank you.
గుప్పు మంది గుండెలోనా.